హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ఈరోజు అయితే కాటన్ బ్యాగ్స్ ఉంటాయి కదంటే, ఆ కాటన్ బ్యాగ్స్తో అయితే ఇలాంటి బ్యాగ్ అయితే తయారు చేయబోతున్నామండి. దీనికోసం అయితే మనకి మిషన్ అవసరం లేదు, సూది దారం అవసరం లేదు, గమ్ అవసరం లేదు, ఏం అవసరం లేదండి. మనం ఈ బ్యాగ్ని అయితే తయారు చేయబోతున్నామండి. అది ఎలా అనేది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. దీన్ని అయితే మల్టీపర్పస్గా చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. మనం ఏమైనా అరేంజ్ చేసుకునే దానికైతే ఇదైతే చాలా బాగా యూస్ అవుతుందండి. దానికోసం వచ్చేసరికి కాటన్ బ్యాగ్స్ ఉంటాయి కదండి ఇలాంటివి, అవైతే తీసుకోవాలండి. ఒక బ్యాగ్ అయితే సరిపోతుందండి. 2 చేయాలంటే 2 బ్యాగ్స్ కావాలండి. తర్వాత ఒక బ్యాగ్ తీసుకున్న తర్వాత ఇలాంటిది ఉంటుంది కదండి, ఇలాంటిదైతే ఒక బ్యాగ్ అయితే కావాలండి. ఈ 2 ఉంటే చాలండి, మనం బ్యాగ్ అయితే తయారు చేస్తామండి. మన దగ్గర మిషన్ కూడా అవసరం లేదండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం ఒక బ్యాగ్ అనేది తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అనేది నేను మీకు చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఒకటైతే తీసుకున్నానండి. దీన్ని వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది చూడండి, ఆ పార్ట్ అయితే నేను కట్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఇలాంటి కాటన్ బ్యాగ్స్ అనేవి మనకి ఎక్కువగా వెయిట్ అనేది ఆపలేవు కదండి. కాబట్టి ఇదైతే ఊరికే త్వరగా చినిగిపోతుంది అని చెప్పి మనమైతే ఎక్కువగా అయితే యూజ్ చేయలేమండి. ఇలాంటి కాటన్ బ్యాగ్స్ అయితే ఎక్కువ యూజ్ చేయం కదండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని అయితే మంచి ఆర్గనైజర్గా అయితే మనం యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసరికి ఇంకొక సైడ్ ఉంది కదండి, ఆ సైడ్ కూడా కట్ చేశానండి. తర్వాత ఇంకొక సైడ్ ఉంది కదండి, 2 సైడ్స్ కట్ చేయాలండి. పైన కట్ చేశాక అటు సైడ్ ఇటు సైడ్ 2 సైడ్స్ అయితే కట్ చేయాలండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం వీడియో అనేది కొంచెం లెంత్ అయినా సరే అండి మీకు డీటెయిల్గా చూపిస్తున్నానండి. ఈ విధంగా మీరు చిన్న పిల్లలకి చూపించినా సరే అండి వాళ్ళే ఈజీగా చేసేయగలరండి. అంత సింపుల్గా అంత ఈజీగా అయితే ఉంటుందండి. నేను అందుకోసమే మీకు ప్రతిదీ అయితే నేను చూపిస్తున్నానండి. మీకు క్లియర్గా ఉండాలి, మీరు ఖచ్చితంగా చేసుకో ఉంటారు అన్న ఉద్దేశంతో నేను పెద్ద క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. ఏం కట్ చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఏంటి అనేది మీరు ఈ వీడియో చూసారంటే ఈజీగా అయితే తయారు చేసుకుంటారండి. అంత సింపుల్ అంత ఈజీగా అయితే చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత 2 సైడ్స్ ఈ విధంగా మనం బ్యాగ్ అనేది తీసుకున్నాం కదండి. ఆ బ్యాగ్కి మనము ఇది వచ్చేసరికి మనం కట్ చేసుకున్నది వచ్చేసరికి చూసుకొని రిమైనింగ్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం పైన పార్ట్ ఉంది చూడండి, ఆ పార్ట్ని అయితే కట్ చేస్తామండి. నేను మీకు చూపిస్తానండి. మన దగ్గర అయితే మిషన్ కూడా అవసరం లేదండి. సూది దారం పెట్టుకొని కుట్టుకోవాల్సిన అవసరం లేదు. అలా కుట్టాలి అని అంటే దారం కనిపించక పెద్దవాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది కదండి. అలా కూడా ఏం అవసరం లేదు కాబట్టి పెద్దవాళ్ళైనా సరేనండి ఫ్రీగా ఉన్నప్పుడు ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, పైన పార్ట్ అయితే నేను కట్ చేశానండి. ఈ పైన పార్ట్ని కూడా మనం యూజ్ చేసుకోవాలండి. అందుకోసమనే దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం కుట్లు అనేది ఈజీగా అయితే తీసేసుకోవచ్చండి. ఈ బ్యాగ్కి ఉంటుంది కదండి, ఆ సైడ్స్ అయితే 2 సైడ్స్ అయితే ఓపెన్ చేయాలండి. నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే మనకి థ్రెడ్ అనేది ఉంటుంది కానీ దాన్ని బట్టి మనం 2 సైడ్స్ అయితే ఓపెన్ చేయాలండి. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత బ్యాగ్కి ఎంతైతే ఉంటుందో దాన్ని పెట్టుకొని మనం మిగతాదైతే సైడ్ అంతా కట్ చేయాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేనైతే వాటికైతే రిప్లై ఇస్తానండి. మీకు ఏమైనా అర్థం కాకుండా ఏమైనా ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. దాంట్లో వచ్చేసరికి ఒక పార్ట్ అయితే తీసుకున్నామండి. 2 పార్ట్స్ వస్తాయండి, మనకు ఒకటి చాలండి. ఎందుకంటే దీన్ని లోపల వేసుకునే దానికండి మనకు మందంగా ఒక బ్యాగ్ అనేది తయారవ్వాలి కదండి. ఏదైనా సరే మనం ఇలా లోపల వేసుకున్నాం అనుకోండి, ఇలా మనకు మందంగా అయితే ఉంటుందండి. కింద బ్యాగ్ కాటన్ బ్యాగ్ కాబట్టి అది చాలా పల్చగా ఉంటుంది కదండి. అందుకోసమనే మనం ఇలాంటి బ్యాగ్ అనేది వేసామనుకోండి, ఇది లోపలికి వస్తుందండి. ఇలాంటి బ్యాగ్ అనేది ఒకటి వేసామనుకోండి, మనకైతే స్ట్రాంగ్గా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. మనం ఎక్కడికైనా తీసుకొని వెళ్ళాలన్నా, మనం ఏమైనా జర్నీస్ అలాంటివి ఉంటాయి, అలాంటప్పుడు ఏమైనా తీసుకొని వెళ్ళాలన్నా సరే అండి, ఈ బ్యాగ్లో అనేది పెట్టేసుకొని ఒక సైడ్ పెట్టేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ఒక హ్యాండిల్ బ్యాగ్ మాదిరి అయితే మనం ఒక మంచి హ్యాండిల్ బ్యాగ్ అయితే తయారు చేయబోతున్నామండి. చూడండి, ఈ విధంగా చాలా మందంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. 2 సైడ్స్ అయితే ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం లోపల అనేది ఈ క్లాత్ అనేది పెట్టేసుకొని పైకి వచ్చేసరికి ఈ విధంగా అయితే మనం అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం సూది దారం అనేది యూజ్ చేయమని చెప్పాం కదండి, అందుకోసమేనండి మనం ఇలా స్టాప్లర్ అయితే యూజ్ చేయాలండి. ఈ విధంగా యూజ్ చేసుకొని మనమైతే అన్ని సైడ్స్ అయితే ఈ విధంగా పిన్నులు అనేవి కొట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నీట్గా అయితే పిన్నులు అనేవి కొట్టేసుకోవాలండి. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేయగలరండి, అంత సింపుల్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా కాటన్కి చేసి మనం కాటన్ బ్యాగ్స్ తీసుకొని చేసాం కదండి, ఈ విధంగా అయితే మనం జాకెట్ పీసెస్ ఉంటాయి కదండి, అవి తీసుకొని అయినా చేయొచ్చు. ఇలాంటి క్లాత్స్ ఏమైనా ఉన్నా కూడా వాటిని తీసుకొని కూడా ఈ విధంగా అయితే సేమ్గా అయితే చేసేయొచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇంతకుముందు పిన్ను కొట్టినట్టే మనం ఇటు సైడ్ కూడా టోటల్గా అయితే పిన్నులు అనేవి కొట్టేసుకోవాలండి. కొట్టేసుకున్న తర్వాత నేను చూడండి క్లోజ్ చేస్తే ఈ విధంగా అయితే తయారవుతుందండి. మనకి 2 సైడ్స్ కొట్టేసుకున్న తర్వాత మనం వచ్చేసరికి ఒక స్క్వేర్ షేప్లో అయితే కింద మనకి ఒక గుంత మాదిరి రావాలి కదండి, దానికోసం అయితే ఒక స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. మీకు మెజర్మెంట్స్ కావాలంటే ఒక 2 సెంటీమీటర్స్ చూసుకొని అటు సైడ్ ఇటు సైడ్ అయితే కట్ చేసుకోండి. నేనైతే మామూలుగానే కట్ చేస్తున్నాను అండి. ఈ విధంగా 2 సైడ్స్ అయితే కట్ చేయాలండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనము టూ సైడ్స్ అయితే కట్ చేసుకోవాలండి. స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఎంత సింపుల్గా మనం తయారు చేసుకుంటున్నామో. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనకు ఒక మంచి బ్యాగ్ అయితే తయారవుతుందండి. మనము ఆయిల్స్, పౌడర్స్, అలా లోషన్స్ అవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ పెట్టేసుకునే దానికైతే ఒక హ్యాండిల్ బ్యాగ్ మాదిరి అయితే ఏదైతే చాలా బాగుంటుందండి. చాలా మందంగా కూడా ఉంటుందండి. కాబట్టి మనమైతే బాగా అయితే ఆర్గనైజ్ అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఓపెన్ చేశానండి, మీకు చూపిస్తానండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనం రివర్స్ చేసుకొని, నేను చూపించాను చూడండి, రివర్స్ చేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ కూడా పిన్నులు అనేవి కొట్టేసుకోవాలండి. ఈ విధంగా మన దగ్గర స్టాప్లర్ అనేది ఉంటే చాలండి, మనమైతే ఒక బ్యాగ్ అయితే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. టూ సైడ్స్ అయితే నేను పిన్నులు అనేవి కొట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే కొట్టేసుకోవాలండి. ఈ విధంగా కొట్టేసుకుంటున్నారు కదండి, ఈ విధంగా అయితే కొట్టేసుకోవాలండి. చాలా సింపుల్, చాలా ఈజీ అంటే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం అటు సైడ్ ఇటు సైడ్ మనం స్క్వేర్ షేప్లో పెట్టుకున్నాం కదండి, అక్కడైతే జస్ట్ ఒక్కసారి అట్లా ఫోల్డ్ చేసేసి మనమైతే పిన్నులు అనేవి కొట్టేసుకోవాలండి. నేను ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి సైడ్స్ ఉంటుంది కదండి, సైడ్స్ అనేది మనకి క్లోజ్లో అవ్వడానికని మనం ఇలా చేస్తామండి. నేను మీకు చూపిస్తానండి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఓపెన్ చేసి చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే మనకైతే ఒక బ్యాగ్ అయితే తయారవుతుందండి. చూడండి, ఈ విధంగా స్క్వేర్ షేప్ అనేది చేసుకున్న తర్వాత ఈ విధంగా చూస్తున్నారు కదండి, ఈ విధంగా క్లోజ్ చేసుకొని మనం పిన్నులు అనేవి కొట్టేసుకోవాలండి. ఈ విధంగా పిన్నులు అనేవి కొట్టేసుకోవాలంటే మన దగ్గర మిషన్ లేకున్నా, మన దగ్గర సూది దారం అనేది లేకున్నా కూడా ఈజీగా అయితే మనమైతే తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్, చాలా ఈజీ అండి. ఒక్క స్టాప్లర్ ఉంటే చాలండి, మనకైతే ఒక మంచి బ్యాగ్ అయితే తయారవుతుందండి. పిల్లలు పెన్సిళ్ళు, పెన్నులు ఎక్కడంటే అక్కడ పడేస్తారండి, స్కెచెస్ అన్నీ ఎక్కడంటే అక్కడ పడేస్తారు కదండి. ఈ విధంగా మనమైతే ఒక బ్యాగ్ అనేది అరేంజ్ చేసుకొని వాళ్ళ ఐటమ్స్ వరకు సపరేట్గా పెట్టుకోవచ్చండి. అంతేకాకుండా మనం లోషన్స్, ఆయిల్స్ అన్నీ ఉంటాయి కదండి, పౌడర్స్ అవన్నీ కూడా ఒక సైడ్ అయితే పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా లోపల చూస్తున్నారు కదండి, అటు సైడ్ ఇటు సైడ్ మనకు ఆ విధంగా రావడానికి మనం అలా ఫోల్డ్ చేసుకొని పిన్నులు అయితే కొట్టేసుకున్నామండి. తర్వాత వచ్చేసరికి మనం ఇంతకుముందు బ్యాగ్ అనేది తీసుకున్నాం కదండి, ఆ బ్యాగ్కి హ్యాండిల్స్ అనేవి పక్కకు పెట్టాం కదండి. ఆ హ్యాండిల్స్ని అయితే ఈ విధంగా అరేంజ్ చేసుకొని పిన్నులు అనేవి కొట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం పట్టుకునేదానికి ఉండేటట్లుగా మనం హ్యాండిల్స్ అనేవి రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లేదంటే కన్నా మనం ఎక్కడికైనా తీసుకొని వెళ్ళాలన్నా క్యారీ చేయొచ్చు, లేదంటే ఒక సైడ్ పెట్టుకునేదానికైనా రెండు విధాలుగా అయితే మనం మల్టీపర్పస్గా అయితే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా టూ సైడ్స్ అయితే నేను పిన్నులు అనేవి కొట్టేస్తున్నానండి.
చూడండి ఎంత బాగుందో చూసారు కదండి. చాలా చిన్నగా, చాలా బుజ్జిగా, చాలా స్ట్రాంగ్గా అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, డౌట్ అవసరం లేదండి. దీని నిండా ఏమైనా పెట్టుకున్నా సరే అండి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంతేకాకుండా మనం టెంపుల్స్కి అలా వెళ్తున్నప్పుడు మనం పసుపు, కుంకుమ, అగరబత్తీలు అవన్నీ తీసుకెళ్తాం కదండి, అలాంటివి కూడా తీసుకొని వెళ్ళొచ్చండి. చాలా సింపుల్గా మనం అయితే తీసుకెళ్ళచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా లోషన్స్ అనేవి ఉంటాయి, ఆయిల్స్ అనేవి ఉంటాయి, దువ్వెన ఎక్కడంటే అక్కడ పెడతాం కదండి. ఆ విధంగా ఎక్కడంటే అక్కడ పెట్టకుండా మనం దీన్ని అనేది ఒక చోట తగిలించుకొనైనా పెట్టుకోవచ్చు, ఒక చోట పెట్టుకొనైనా పెట్టుకోవచ్చు అండి. అంతేకాకుండా పిల్లల ఐటమ్స్ ఉంటాయి కదండి, అవి కూడా పెట్టేసుకోవచ్చండి. వాళ్ళు ఎక్కడంటే అక్కడ పడేస్తారు, మళ్ళీ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం ఇలాంటి బ్యాగ్ అనేది ఒక హ్యాంగర్కి హ్యాంగ్ చేసేసి మనం పెట్టేసామనుకోండి, గుర్తుగా ఉంటుందండి. మళ్ళీ మనం వెతకాల్సిన అవసరం లేదండి. అంతేకాకుండా మనం టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు కూడా తీసుకొని వెళ్ళొచ్చండి. ఈ విధంగా ఒక బ్యాగ్ తయారు చేసుకుంటే మనం అన్ని విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching అండి. Thank you.